ఫోన్ ట్యాపింగ్ ఈ పేరు చెప్తే చాలు తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల్లో అలాగే సీనియర్ పోలీస్ అధికారుల్లో ఓ రకమైన వణుకు ప్రారంభమవుతుంది. ఇక దేశవ్యాప్తంగా ఫోన్ ట్యాపింగ్ పేరు చెప్తే చాలు ఖచ్చితంగా ఆ దృష్టి మొత్తం అటువైపే మరలుతున్నటువంటి నేపథ్యంలో రోజుకొక లీకులు ఉన్నాయి ఫోన్ ట్యాపింగ్లో. అయితే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చాలా పెద్ద తలకాయల అరెస్ట్ తప్పదని సమాచారం ఉన్నటువంటి నేపథ్యంలో ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడ్ ఏం మలుపు తిరుగుతుంది అనేటువంటి దానిపై ఇన్ డీటెయిల్గా చర్చిద్దాం. మాజీ ఎమ్మెల్యే, మాజీ ఆర్టీసీ కార్పొరేషన్ చైర్పర్సన్, సీనియర్ విశ్లేషకులు గోనె ప్రకాష్ రావు గారితో. సార్ నమస్కారం sir.
అన్న నమస్కారం
Sir welcome to dial news. Sir, phone ట్యాపింగ్లో చాలా పెద్ద తలకాయలు ఉన్నాయి, రాజకీయ నాయకులు ఉన్నారు, దీంట్లో సీనియర్ పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు. ఎవరిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు అని చెప్పి చాలా కఠినంగా చెప్పారు హైదరాబాద్ కొత్వాల్ శ్రీనివాస్ రెడ్డి గారు. ఈ నేపథ్యంలోనే మీ దగ్గర కూడా చాలా విలువైన సమాచారం ఉంది గోనె ప్రకాష్ రావు గారు. అసలు ఏ టర్న్ తీసుకుపోతుంది ఆ ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడ్?
సార్, 12-13 రోజుల కింద మీ ఇంటర్వ్యూలో చెప్పాను కదా నేను, kcr గారు ఏదైతుందో మీరు దాన్ని ఎక్కడో బిట్టు పెట్టింది కానీ హైలైట్ చేయలేదని జైలు పోతారని చెప్పిన కదా.
అవును సార్, చెప్పారు.
అంటే ఏ సమాచారం మీద చెప్పినా గతంలో నాకు హెగ్డే గారి ఇన్సిడెంట్ తెలుసు కనుక ఫోన్ ట్యాపింగ్ చట్టం అని ఫోన్ టెలిగ్రాఫ్ చట్టం కింద కేంద్ర పరిధిలో వస్తుంది. అది ఎనీ ఫోన్, ఇప్పుడు వచ్చిన ప్రైవేట్ కానీ అంతకుముందు కానీ ఏదైనా కానీ. కానీ జనరల్గా నేను తెలుసుకున్న సమాచారం నిన్న ఈరోజు 2 రోజుల నుంచి ఇంకా కొంచెం డీటెయిల్గా నేను ఒక సుప్రీంకోర్టు ఒక సీనియర్ లీడింగ్ లాయర్కు ఒక జూనియర్ నా ఫ్రెండ్ ఉన్నాడు,
ఓకే సార్.
ఆయనతో మాట్లాడాను. ఒక ఐపీఎస్ ఆఫీసర్ గారితో మాట్లాడాను. కొన్ని రివ్యూస్ చూశాను నేను 2-3 రోజులు దీని మీద. ఇంకా అంటే నేను కొంచెం ఇంకా దీని మీద డీటెయిల్ అంటే రాబోయే రోజులో ఒక సంచలనం జరుగుతుంది అనేది నా మైండ్ ఒక 5-6 రోజుల నుంచి టోటల్ ఇదే. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు ఇప్పుడు చెప్తేనే నాకు న్యూస్ తెలిసేది, శ్రీనివాసరెడ్డి గారు is a total honest officer. పూర్తి అవగాహనతో అతను ప్రెస్ కాన్ఫరెన్స్ చేసిందని అనుకుంటున్నాను నేను. పెద్ద తలకాయలని ఇది క్లారిటీ. రాధాకిషన్ గారు ఆయనే డీసీపీ ఏందో ఆయన స్టేట్మెంట్ ఏదో ఇచ్చాడు, ఆయన లోపట్టున్నాడు. భుజంగరావు వాళ్ళది అసలు ఇంటెలిజెన్సీ అనే అడిషనల్ ఎస్పీ, ఇంటెలిజెన్సీలో ఏదైతే వింగ్లో ఉంటారో అక్కడ డిఏజీ కింద ఉంటారో వాళ్ళకి ఏదైతుందో కొంత సమాచారం తీసుకొని రిపోర్ట్ ఇస్తారు. వాళ్ళు సమాచారం సేకరించే ఐజీ ఇంటెలిజెన్స్ ఉంటాడు కదా, వాళ్ళకి ఇస్తారు. నేను అనుకుంటున్న భుజంగరావు గారి పాత్ర దీంట్లో ఉండదు అని నేను అనుకుంటున్నాను, నాకుండే సమాచారం.
ఓకే
అంతకంటే ముందు ఈ ఫోన్ ట్యాగ్ ఇప్పుడు కిషన్ రావు గారు అని ప్రెసిడెంట్ అవార్డు ఐపీఎస్ కన్ఫర్మ్, ఆ సీటు మీదనే ఇతను వచ్చాడు. ఇతను కూడా నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ కలిశాను. అతని క్యారెక్టర్ చూసినప్పుడు ఆయన ఈ ఫోన్ ట్యాపింగ్లో ఇన్వాల్వ్ అవుతాడని నేను అనుకోను. ఇప్పుడు Kishan రావు గారు కూడా it's a very honest officer.
okay.
ఆయనప్పుడు కాలంలో కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, కానీ ఆయనకే బయటకు వచ్చే వరకు కిషన్ రావు గారికి తెలియదు నాకు తెలిసిన సమాచారం. అంటే వాళ్ళ మిత్రులతో మాట్లాడాను, నేను ఆయనతో మాట్లాడలేదు. బాగుండదు కదా ఇటువంటి విషయాలు.
అవును సార్.
రిటైర్ అయినా కూడా కొన్ని రహస్యాలు మనం ఏదైతుందో we should be అదిగా ఉండాలి కదా. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ముఖ్యమంత్రి గారు దీన్ని డీటెయిల్గా పోయిన తర్వాతనే ఈ ఎన్నికల సందర్భంలో పలు మీటింగులలో చెర్లపల్లి జైల్లో 2 బెడ్రూమ్ కట్టిస్తా kcr కొంటుండు. ఎట్లా అంటుండు? అంత అథెంటిక్ ఎట్లా అంటున్నాడు? ఒక ముఖ్యమంత్రి అవసరం లేదు ఆ సబ్జెక్టు. కానీ దీంట్లో ఇతను ఇరికిండు. తన ఓటుకు నోటు కేసు ఎట్లా ట్రాప్ చేసిండు అనేది మనం ఈ ఫోన్ ట్యాపింగ్ తోటే కదా దొరికింది, జైలుకు పోయిండు కదా. రెండోసారి అయితే డ్రోన్, అది సెక్షన్సే కాదు, దాంట్లో ఏదైతుందో డ్రోన్ కాదు, ఏదో సంథింగ్ ఏదో పోలీస్ అదే డ్రోన్ ఏదో ఇష్యూలో ఢిల్లీకి వెళ్ళి రాగానే ఏదో పోలీస్ స్టేషన్ పోతే రెండుసార్లు అరెస్ట్ అయ్యింది కదా.
అవును
అక్కడనే గృహ నిర్బంధం ఎన్నికల్లో సీఎం ప్రోగ్రామ్ ఎన్నికల ఏది 2018లో అసెంబ్లీ కొడంగల్.
అవును సార్,
సో అతనికి అప్పుడు కూడా చెప్పాడు చాలాసార్లు, ఒకరోజు నాకు వస్తుంది, నేను కూడా నీకు చిప్పకూడు తినిపిస్తాను కూడా చెప్పడం జరిగింది.
రేవంత్ రెడ్డి అన్నారు.
మా అధికారం వస్తుందని ఎన్నికల సందర్భంలో కూడా చెప్పిండు. ఇప్పుడు క్లారిటీగా డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అంటుండు. రైట్. ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు కదా మంత్రి, పొన్నం ప్రభాకర్ గారు చెప్పారు కదా, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు చెప్పారు కదా,
అవును
తుమ్మల నాగేశ్వరరావు పొంగులేటి గారు చెప్పారు కదా. వీళ్ళందరూ ఎట్లా చెప్తున్నారండి మంత్రులే? ఒక మంత్రులే ఎట్లా చెప్తున్నారు? రేవంత్ రెడ్డి గారు మంత్రులతో ఈ ఎలక్షన్ సందర్భంలో మాట్లాడుతుండ్రు కదా, ఇది ఉంది కథ, ఈ లీకులు పేపర్లలో వచ్చినాయి కదా, స్టేట్మెంట్ అయితే రాధాకృష్ణ అరెస్ట్ ఇవన్నీ వచ్చినాయి కదా.
అవును సార్.
సో ఖచ్చితంగా జైలుకు పోతాడు, పక్కా పగడ్బందీగా ఉంది. 13 పోలింగ్ అయిన తర్వాత are 4th June result వచ్చినాక 0, 0 to 1 అనేది ఉన్నది, వస్తే మీద లేకపోతే లేదనేది ఉంది కదా.
అవును.
అప్పుడు అనేది కంప్లీట్ ఇంకా ఈ రిజల్ట్ కంటే ముందు చేసే బదులు రిజల్ట్ తర్వాత చేస్తారు, తొందర ఏమున్నది. సో దీంట్లో ఆయనే ముఖ్యమంత్రిగా పబ్లిక్ మీటింగ్లో చెప్పిండు, పబ్లిక్ మీటింగ్ ఏదో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో, ఇది నాకు సంబంధం ఉండదు, డిపార్ట్మెంట్ చూసుకుంటుంది అన్నాడు. మరి ఓటుకున్నట్టు కేసు అప్పుడు నువ్వెందుకు రివీల్ చేసినావు? హర్యానాలో వచ్చిన చంద్రబాబును రక్షించలేడు అని చెప్పిండు. దాని మీదనే బ్లాక్మెయిల్ చేసి ఇక్కడ లేకుండా ఆంధ్రకు పంపించిండు కదా చంద్రబాబు గారిని. ఓటుకు నోటు కేసు ఇష్యూ కదా అది, ఫోన్ ట్యాపింగ్ తోటే కదా బయటపడ్డది, ఫోన్ ట్యాపింగే కదా, ఫోన్ కన్వర్జేషన్ అయితే ట్యాప్ చేస్తుంది కదా.
అవును
నువ్వు డిస్క్లోజ్ చేసిన ఒక ముఖ్యమంత్రిగా ఎవరు డిస్క్లోజ్ చేయాలి? అధికారులు అయితే వాళ్ళు చూసుకుంటారంటే నువ్వు చేయొద్దు కదా, మీరు చేయొద్దు కదా, నువ్వు అంటున్నావు సారీ, మీరు చేయొద్దు కదా ఒక ముఖ్యమంత్రిగా.
అవును.
రైట్, అది అయిపోయింది 2015లో.
ఓకే.
మొన్న 1.5 year back Guvvala Balaraju, captain Rohit, ఆయన పేరేంది Tandur pilot Rohit Reddy, ఆ స్వాములు, ఆ PL Santosh, BL Santosh general secretary.
Pilot Rohit Reddy, BL Santosh.
So ఇవన్నీ చేసినావు కదా, చేసినావు. ప్రగతి భవన్లో కొన్ని వందల మందితో National media and local media, electronic print అందరి వందల మందిని పిలిచి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినావు కదా, సీడీలు డిస్ప్లే చేసినావు కదా, చేసి చీఫ్ జస్టిస్లకు అన్ని రాష్ట్రాలకు 29 రాష్ట్రాలకు 28 రాష్ట్రాలకు పంపించినావు కదా, ముఖ్యమంత్రులకు పంపించినావు కదా.
అవును, ముఖ్యమంత్రి పెట్టారు. అవును.
అటువంటిది నీకేం సంబంధం లేకపోతే నువ్వెందుకు చేసినావు దాన్ని? డిపార్ట్మెంట్ చేయాలి కదా, నీకు సంబంధం లేదు కదా.
అవును.
ఐజే ముఖ్యమంత్రిగా ఖచ్చితంగా ప్రతి విషయము లా అండ్ ఆర్డర్ ఏ చీఫ్ మినిస్టర్ ఇంతవరకు భారతదేశ చరిత్ర నాకు తెలిసినంతవరకు ఎవ్వరు ఇవ్వలే. హోమ్ మినిస్టర్ ఎవరికి ఇచ్చినా law and order will be the CM. ఒకే ఒకసారి 69 తెలంగాణ ఉద్యమంలో వెంగళరావు మొదటిసారిగా ముఖ్యమంత్రి అయ్యిండు. ఉద్యమం నడుస్తూ ఉంటే జలగం వెంగళరావు గారు అతనికి home and with law and order ఇచ్చాడు. అట్లే ప్రైమ్ మినిస్టర్ హోమ్కుంటే ఇప్పుడు షాగారికి హోమ్లో డిఐజీ మన సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఎక్కడైతే హెడ్ ఉంటాడో అక్కడ రా అంటారు, ఏమంటారు దాన్ని, ఓన్లీ ప్రైమ్ మినిస్టర్కి జవాబుదారు ఉంటాడు, హోమ్ మినిస్టర్కి రిపోర్ట్ ఇవ్వరు. బాస్ ఆఫ్ పోలీస్ అట్లే ఇక్కడ డీజీపీకి డిఐజీ ఇంటెలిజెన్స్ ఏదైతుందో ఉంటారో వాళ్ళు ఇవ్వరు, రిపోర్ట్ ఇవ్వరు. Only CM,
CM.
Only CM. తో ప్రతిదీ చీమ గుట్టిన ఆయన చెప్పినాడు, కండ్లు రెప్ప వాళ్ళినా కూడా అన్ని కెమెరాలు ఎట్లా బంధించినాయి అనేది ప్రతి విషయము అన్ని ఎయిర్పోర్ట్లో అన్ని పార్టీ వింగ్లకు డిపార్ట్మెంట్ ఉంటుంది. ఇంటెలిజెన్సీ, ఎస్ఐలు, సిఐలు depend on party activities, daily ఏం జరుగుతున్నది, ఎక్కడ ఏం జరుగుతుంది, డైలీ ఒక పొలిటికల్ అండ్ ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీ కానీ, ఐఎస్ఐ కానీ, దేశ భద్రత కానీ, ఏదైనా కానీ అన్ని రిపోర్ట్ వింగ్స్ ఉంటాయి అన్నట్టు డిపార్ట్మెంట్స్. కొంత ఇన్ఫర్మేషన్కు వాళ్ళకి పాకెట్ మనీ కూడా ఇస్తారు, కొన్ని కోట్ల రూపాయలు ఇస్తారు. అంటే 5 ఏళ్ళు ఒక టర్మ్లో పడుతుంది అన్ని డిపార్ట్మెంట్ జిల్లా వైజు స్టేట్ వైజ్గా వాళ్ళు ఏదైతుందో దానికి లెక్క చూపే అవసరం ఉండదు. సోర్స్ ఆఫ్ దానికోసము ఇన్ఫార్మర్స్ని పెట్టుకుంటారు. ఆయనే చెప్పిండు మన ముఖ్యమంత్రి గారు, మేము కొంత మనీ కూడా ఇస్తాం వాళ్ళకు ఇన్ఫర్మేషన్ కోసం అని ఇంటెలిజెన్స్కి. సో ఇవన్నీ ఉండగా నీవు చెప్పినవంటే నాకు సంబంధం లేదంటే కాదు, సీఎం గారి ఆదేశం పైన అని చెప్పిండు. రైట్. రేపు ఏదైతుందో మొత్తం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది. సీఎంని పిలుస్తారు కదా,
పిలుస్తారు ఖచ్చితంగా.
పిలుస్తారు కదా. సీఎం అయితే ఇది టెలిగ్రాఫ్ చట్టం ప్రకారము కేంద్రం కొన్ని ఏదైతుందో రాష్ట్రాలకు హోమ్ డిపార్ట్మెంట్కు పవర్స్ ఇచ్చింది. దేశ భద్రత, ఎక్స్ట్రీమిస్ట్ టెర్రరిస్ట్ యాక్టివిటీ కానీ ఇటువంటి జరిగినప్పుడు ఏదైతుందో పర్మిషన్ ఆఫ్ హోమ్ సెక్రటరీతో పర్మిషన్ తీసుకొని డిఐజీ ఫోన్ ట్యాపింగ్ చేయాలి. ఎక్కడ state home secretary is a head of the department. హోమ్కు DGP కంటే సీనియర్ ఉంటేనే హోమ్ సెక్రటరీ ఇస్తారు. Is a senior ఉంటారు. డీజీపీలను సీనియర్ లేకుండా ఇస్తారు, కానీ హోమ్ సెక్రటరీ మాత్రం జనరల్గా నాకు తెలిసినంత వరకు సీనియర్ అధికారిని హోమ్ సెక్రటరీ ఇస్తారు, పర్మిషన్ తీసుకోవాలి.
అవును సార్.
సో ఈరోజు రాధాకిషన్ రావు గారి స్టేట్మెంట్ కానీ మీరు అన్నట్టుగా మీరు చెప్పిందే న్యూస్ నాకు తెలియదు.
అవును.
ఎవరున్నా పెద్ద తలకాయలు లేదని చెప్పాడు. పెద్ద తలకాయలు ఎవరు? ముఖ్యమంత్రి కేటీఆరే.
సంతోషే, వీళ్ళందరి పేర్లు బయటకు వస్తాయి. అంటే డే టు డేలో సీఎం గారు ఇంటెలిజెన్స్తో మాట్లాడేవాడు కాదు, సంతోష్కే రిపోర్ట్ చేయాలి. కేటీఆర్ డిఫాక్టో చీఫ్ మినిస్టర్ నడిపిండు. ఇవన్నీ ఉండే అవకాశం. వీళ్ళే కాదు, హోమ్ సెక్రటరీ లోపలికి అవుతాడు, డీజీపీ అవుతాడు, కమిషనర్ అవుతాడు, డిఐజీ ఇంటెలిజెన్స్ అవుతాడు. ఇంటెలిజెన్స్ రెండు వింగ్స్ ఉన్నాయి, ఏదో అదేదో వింగ్ చెప్పారు, నాకు ఐడియా లేదు ఇంతకాలం. సిటీ స్టేట్ ఉంటుంది కానీ ఏదో సంథింగ్ అంటే ఈ task force type.
సార్. Okay sir.
దీంట్లో అధికారులు కూడా, ఐపీఎస్ అధికారులు కూడా దాదాపు ఒక 8-10 మంది. ఇది భారతదేశ చరిత్రలో స్వాతంత్రం వచ్చిన తర్వాత హెగ్డేది ఏం జరిగిందనేది నాకు తెలియదు, కానీ హెగ్డే స్టెప్ డౌన్ అయ్యిండు.
అవును.
అధికారులకు పనిష్మెంట్ అయిందా లేదా మీరు ఇప్పుడు నెట్లో కొట్టు చూడండి తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో హెగ్డే అప్పుడు ఏం జరిగింది, అధికారులకు ఏమైనా పనిష్మెంట్ జరిగిందా అని. ఈ కేసు ఏదైతుందో ఒక historical event in the country.
Okay.
ఎందుకంటే ఇంత మిస్యూజ్ చేసింది నేను అనుకుంటున్నా ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు. అలాగే ఇవాళ సంజయ్ అయితే సర్టిఫికేట్ కాపీ తీసుకున్నాడు కదా, ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పిండు కదా. ఇవేమో ఆంధ్రజ్యోతి ఈ లీకులు, ఇవాళేమో కమిషనర్ గారు చెప్పిండు. ఇప్పుడు ఎన్నికలు ఉంది కనుక ఎన్నికలప్పుడు కూడా చేయొచ్చు, ఇది రొటీన్ కోర్స్. కానీ ఇదేమన్నా అడ్వాంటేజ్ kcr కి అయిపోతుందో పిలుస్తాను. ఇద్దరు ఒకటైన బీజేపీ ఉన్ను కాంగ్రెస్ ఒకటై మమ్మల్ని వేధిస్తున్నాడు అంటారు, అంతే కదా.
అవును సార్.
అందుకోసం దాన్ని పెండింగ్ పెట్టిండు. ఈరోజు ప్రభాకర్ రావు గారు అమెరికాలో ఉన్నారు. అమెరికాలో is in Chicago. ఆయన కొడుకా ఎవరు ఉన్నారు మొత్తానికి చికాగోలో ఉన్నాడు. చికాగోలో ఉండే ఒక 1 week 10 days back. ఇప్పుడు మళ్ళీ ఎక్కడన్నా ఉన్నాడు. ఖచ్చితంగా 6 నెలలు వీసా ఉంటుంది, స్టాంప్ అవుతుంది. 10 ఏళ్ళు మనకు వీసా వచ్చినా కూడా ఇమిగ్రేషన్లో 6 months ఇస్తారు విజిటింగ్. 6 months లోపల ఎప్పుడైనా రావాలి. 6 months extension చేసుకుంటే 1 year, 1 year లోపల రావాలి. ఇప్పుడు ఏదైతుందో రెడ్ కార్నర్ నోటీసా ఇస్తారు అన్ని కంట్రీలో. అంటే అమెరికాలో ఉండే అన్ని ఎయిర్పోర్ట్లకు వెళ్ళిపోతుంది, తర్వాత అన్ని కంట్రీలో ఎయిర్పోర్ట్లకు పోతుంది. ఎక్కడి నుంచి స్కిప్ అయినా కూడా ఏదైతుందో అమెరికాలో ఎక్కడికి పోవాలనుకుంటే కూడా ఆ ఇమిగ్రేషన్లో స్టాప్ ఓవర్ చేస్తారు. They inform the ఇక్కడికి చేస్తారు. ఇప్పుడు కోర్టు పర్మిషన్ ఇస్తుంది, అతను రావడం లేదనుకోండి, కోర్టు ఏదైతుందో కోర్టు పర్మిషన్ తీసుకుంటారు. గో టు the delegation, అదే country to country memorandum of agreement ప్రకారము ఇన్వెస్టిగేషన్ ఇటువంటి జరిగినప్పుడు ఏదైతుందో ఇంటర్పోల్ తీసుకొని ఏదైతుందో వీళ్ళు వెళ్ళి ఒక టీం వెళ్ళి ఏదైతుందో అక్కడ పోలీస్ సహాయంతో తీసుకొని రావచ్చు. సిటిజన్ అయితేనో ప్రాబ్లం ఉంటుంది, మళ్ళీ అక్కడ కోర్టుకు పోతుంది, పెండింగ్ అవుతుంది.
అవును.
Is a not a citizen.
అవును.
H1 మీద పోయిండు ఖచ్చితంగా, even green card also no problem. So అతన్ని పట్టుకొస్తారు. నేను అనుకుంటున్నా కోర్టులో సబ్మిట్ చేస్తే నాకు అది ఫార్మాలిటీ తెలియదు. తర్వాత కోర్టు పర్మిషన్ ఇస్తుంది. ఇచ్చిన తర్వాత ఈ టీంకి ఏదైతుందో స్టేట్ గవర్నమెంట్ ఒక ఫైల్ ఏదైతుందో external affairs union government, ఏ ఒక్క మంత్రి పోవాలన్నా ఏ ఒక్క అధికారి పోవాలన్నా అఫీషియల్ టూర్లో they take the permission of external affairs మినిస్ట్రీకి file పోతుంది. ఎక్స్టర్నల్ అఫైర్స్ పర్మిషన్ ఇస్తుంది. ఆటోమేటిక్ అక్కడ పోయిన తర్వాత homeland security, federal bureau of investigation వాళ్ళు కాంటాక్ట్ చేశారు. ఎక్కడున్నా ట్రేస్ అవుట్ అవుతుంది, వాళ్ళ ఫ్యామిలీ పోతే ఆటోమేటిక్ అక్కడి నుంచి పట్టుకొని వస్తారు ఆయన రాకపోతే. సపోజ్ ఆయన కుటుంబ సభ్యులకు లేకుండా కూడా తిరుగుతుండ అనుకోండి, అమెరికాలో తిరగాల, బట్ ట్రేస్ అవుట్ అవుతాడు, దాంట్లో ఏం ప్రాబ్లం ఉండదు. ఫ్యామిలీ మెంబర్స్ మీద ప్రెషర్ పెడతారు నేచురల్లే, అంటే థర్డ్ డిగ్రీ చేయరు అనుకోండి, ఆటోమేటిక్ అవుతాడు. సపోజ్ కెనడా పోతాడు, బై రోడ్ పోతాడు, కెనడాలోనే ఉండాలి కదా, ఇక్కడి నుంచి పోతే కెనడా పోయిన కెనడాలో కూడా దొరుకుతాడు కదా.
అవును సార్.
ఆడ బై రోడ్ పోయే ఛాన్స్ ఉంది, మెక్సికో ఉంది, బై రోడ్ పోయే ఛాన్స్ ఉంది వీసా తీసుకొని. బట్ ఎనీవే ప్రభాకర్ రావు గారు నేను అనుకుంటున్నా ఖచ్చితంగా ఇరికిపోయారు. ఖచ్చితంగా అతను ఈ కేసులో ప్రధాన ముద్దాయి. ముఖ్యమంత్రి ఇన్స్ట్రక్షన్ ప్రభాకర్ రావు గారికి ఇచ్చారు.